ఆర్డిటి లాంటి సంస్థ తన సేవలను ప్రభుత్వాల దుష్ట ఆలోచనల వల్ల నిలిపేసేటువంటి పరిస్థితి వస్తే మీరు ఏమి అనంతపూర్ జిల్లాకు మేలు చేస్తారని అడుగుతా ఉన్నా. అనంతపూర్ జిల్లాలో ఆర్డిటి సేవలు అమోఘమైనటువంటివి, మార్గదర్శకమైనటువంటివి. ఏ పల్లెకు పోయినా కూడా ఈరోజు పేదలు అద్భుతమైనటువంటి ఇండ్లలో ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. అనేక రకాల వైద్య సేవలు అందించింది ఆర్డిటి. ఆర్డిటిని ఏదో ఒక ముద్ర వేసి దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఊరికే లెటర్లు ఇచ్చి ఊరికే ఉంటారా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి అవసరమైనటువంటి రీతిలో స్పందించండి, అవసరమైతే దానిపైన పోరాటానికి సిద్ధంగా అండి. ఆర్డిటి సేవలు బంద్ అయితే అనంతపూర్ జిల్లా ఎంత నష్టపోతుందో ఒక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఈరోజు వేల మంది స్వచ్ఛందంగా పేదలు వచ్చి రోడ్లలో ఆర్డిటిని రక్షించమని చెప్పి పోరాటం చేస్తున్నారంటే వాళ్ళు ఆర్డిటి వల్ల ఎంత అభివృద్ధి అయినారు, ఎంత లబ్ధి పొందినారు అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాజకీయాలకు అతీతంగా ఈరోజు అన్ని వేల మంది వచ్చినారు. దాన్ని వెంటనే గుర్తించాలని, ఈ విషయంలో అవసరమైతే వాళ్ళు చేసేటువంటి పోరాటానికి సపోర్ట్ చేయడమే కాకుండా.